Right, ఇవాళ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో వైసీపీ అధినేత పర్యటించనున్నారు. కృష్ణా జిల్లాలోని పెనమలూరు, పెడన, అవనిగడ్డ ప్రాంతాల్లో నష్టపోయిన పంటల పొలాలను పరిశీలించనున్నారు ఆయన. అనంతరం వరద బాధితులతో జగన్ మాట్లాడనున్నారు. పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి శ్యామ్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Shyam,
Good morning Suvarna. ఈరోజు చూసుకున్నట్లయితే మొంథా తుఫాను నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా రైతాంగం అనేది చాలా తీవ్రంగా నష్టపోయింది. ముఖ్యంగా ఈ 3 రోజుల పాటు కురిసిన భారీ వర్షాలు, గాలులతో చూసుకున్నట్లయితే చేతికొచ్చిన పంట నేల కొరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ప్రాథమిక అంచనా ప్రకారం దాదాపు 15 లక్షల ఎకరాల్లో కూడా అన్ని రకాల పంటలు కూడా దెబ్బతిన్నట్టు ఒక ప్రాథమిక నివేదిక కూడా రూపొందించారు. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఈ రోజు చూసుకున్నట్లయితే వరద ఏదైతే తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో కూడా ఆయన పర్యటించనున్నారు. కృష్ణా జిల్లాలోని పెడన నియోజకవర్గంలోని చూసుకున్నట్లయితే ఆయన గూడూరు ప్రాంతానికి వెళ్తారు. అయితే ఇక్కడ ప్రస్తుతం మనం తాడేపల్లి జగన్ నివాసం దగ్గర ఉన్నారు. మరికొద్ది సేపట్లో ఆయన ఇక్కడి నుంచి కూడా బయలుదేరతారు. ఇక్కడి నుంచి చూసుకున్నట్లయితే పెనమలూరు విజయవాడ పడమట శంకర్ చేరుకుంటారు. అక్కడ కార్యకర్తల అభిమానుల స్వాగతం తర్వాత పెనమలూరు బైపాస్ మీదుగా ఉయ్యూరు నుంచి చూసుకున్నట్లయితే అవనిగడ్డ మీదుగా కూడా పెడన నియోజకవర్గానికి చేరుకుంటారు. అక్కడ గూడూరు ప్రాంతానికి చేరుకుంటారు. అక్కడ నష్టపోయిన పంట పొలాలన్నింటి కూడా ఆయన జగన్ పరిశీలిస్తారు. ఆ తర్వాత రైతులతో అలాగే వరద బాధితులతో కూడా ఆయన ముఖాముఖిగా సమావేశమవుతారు. తర్వాత మధ్యాహ్నం అక్కడి నుంచి కూడా నేరుగా అవనిగడ్డ బైపాస్ మీదుగా తిరిగి తాడేపల్లి నివాసానికి చేరుకుంటారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే మొన్న ఏదైతే నష్టం వాటిల్లిందో ఆ నష్టాన్ని చూసుకున్నట్లయితే రైతులను పరామర్శించారు. గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్లయితే ఆర్బీకే సెంట్రల్ ద్వారా ఎప్పటికప్పుడు కూడా ప్రతి ఎకరాకు కూడా మేము ఇన్సూరెన్స్ చేయించాము. అయితే నేడు అది పూర్తిగా కూడా అటకెక్కింది. ఎవరికి కూడా ఇప్పటి వరకు కూడా నష్టపరిహారం కూడా అందించడంలో కూటమి ప్రభుత్వం విఫలమైనంటూ కూడా ఇటీవల జగన్ కూడా మీడియా సమావేశంలో ప్రసంగించారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే తడిసిన పంట కూడా తాము కొనుగోలు చేశాము. అయితే నేడు ఆ పరిస్థితి లేదు. ముఖ్యంగా రైతులకి ఎటువంటి కూడా నష్టపరిహారం కానీ అలాగే వాళ్ళకి ముఖ్యంగా ఇలా ఇది అకాల వర్షాలు, అకాల వరదలు, అలాగే తుఫాన్లు వచ్చిన సమయంలో పంట కనుక నష్టపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ ఆడుకునే విధంగా కూడా తాము అందరికీ కూడా చేయించాము. అయితే నేడు ఆ పరిస్థితి లేదు. గత ప్రభుత్వం మా ప్రభుత్వ హయాంలో దాదాపు 80 లక్షల మంది రైతులకి మేము ఇన్సూరెన్స్ చేయించామనేది కూడా జగన్ చెప్తున్నారు. అయితే నేడు దాదాపు 10 నుంచి 15 లక్షల మంది వారు మాత్రమే ఇన్సూరెన్స్ ఉంది. అది కూడా ఏదైతే బ్యాంకు లోన్లు ఉన్నాయో వాళ్ళకి మాత్రమే ఇన్సూరెన్స్ సదుపాయం ఉంది. మిగతా వాళ్ళు ఎవరికి కూడా ఇన్సూరెన్స్ లేదనేది కూడా వైఎస్ఆర్సీపీ ఆరోపణ. అయితే దీనిపైన అధికార కూటమి ప్రభుత్వం మాత్రం ఇప్పటికే తాము రాష్ట్ర కేంద్రానికి ఒక నివేదిక కూడా అందజేశాము, పూర్తిగా రైతులందరినీ కూడా ఆదుకుంటామంటూ కూడా ప్రభుత్వం ప్రకటన చేసింది.
right, thank you for the update Shyam.